Welcome to DY news.
Vikarabad జిల్లా పట్టణ కేంద్రంలో భారత కమ్యూనిస్టు పార్టీ మిత్రపక్షాల పార్టీలన్నీ ఏకతాటిపైకి వచ్చి వ్యవసాయ మార్కెట్ దగ్గర నుండి ర్యాలీగా ఎన్టీఆర్ చౌరస్తా వరకు వచ్చి అక్కడ అందరూ మాట్లాడటం జరిగింది. కార్మిక రైతు ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న ప్రధాని మోదీ వెంటనే గద్దె దిగాలి. కేంద్రం బీజేపీ ప్రభుత్వం రైతు కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను వ్యతిరేకిస్తూ పాలకుల కార్పొరేట్ అనుకూల ఆర్థిక విధానాల పట్ల దేశ ప్రజలు, రైతులు, కార్మికులు అనేక కష్టాలను ఎదుర్కొంటూ తీవ్రంగా నష్టపోతున్నారు. అన్ని పంటలకు మద్దతు ధర కల్పించాలి. వ్యవసాయ ఖర్చులకు 50% అదనంగా జోడించి అమలు చేయాలని, రుణమాఫీ చట్టం అమలు చేయాలని అనేక సంవత్సరాలుగా రైతులు పోరాడుతున్న మోదీ ప్రభుత్వం పట్టించుకోవటం లేదని విమర్శించారు. గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని 200 రోజులు అమలు చేయాలి. రోజుకు కూలీ 600 రూపాయలు ఇవ్వాలి. మున్సిపల్ పట్టణ కేంద్రంలో ఉపాధి హామీ పథకాన్ని వర్తింపు చేయాలి. నిత్యావసర ధరలను వెంటనే తగ్గించాలి. ఈ కార్యక్రమంలో గోపాల్ రెడ్డి, సురేష్, పేరు మహమ్మద్, వెంకటయ్య, మైపాల్, గీత, మహేందర్, అబ్దుల్లా, ఆశా వర్కర్లు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
భాగంగా జిల్లా కేంద్రంలో నిరసన చేస్తా ఉన్నాం. కాబట్టి మన vikarabad కూడా నిరసన చేస్తా ఉన్నాం. కాబట్టి నిరసన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పిఆర్టీయు, అలాగే ఏఐటీసీ, సిఐటియు, అలాగే ఏఐకేఎంఎస్, ఈరోజు ఐఎఫ్టియు, ఈరోజు రకరకాల కార్మిక సంఘాలు పాల్గొంటూ ఉన్నాయి. రైతు సంఘం కానీ కూలీ సంఘాలు కానీ పాల్గొంటూ ఉన్నాయి. కాబట్టి మీకు అందరి తరఫున, మన అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మన కార్మిక సంఘాలను ఉద్దేశిస్తూ
అని చెప్పింది. ఇప్పటి వరకు కూడా రద్దు చేయలేదు. అట్లాగే ఈరోజు కేంద్రంలో పార్లమెంట్లో కార్మిక చట్టాలు తీసుకురావడం జరిగింది. ఆ కార్మిక చట్టాలు రద్దు చేయాలని ఈరోజు వ్యవసాయ కార్మికులు కావచ్చు, అట్లాగే అన్ని రంగాలు కార్మికులకు అది మేలు జరుగుతుంది, అది రద్దు చేయాలని వామపక్ష సంఘాలు దేశవ్యాప్త ఆందోళన చేపడుతున్నాయి. కాబట్టి భవిష్యత్తులో కూడా ఈ వామపక్ష కార్మిక సంఘాల ఆధ్వర్యంలో భవిష్యత్తులో ఆందోళన కూడా చేయడానికి కార్మిక సంఘాలు సిద్ధమున్నాయని ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాము. కాబట్టి మీ భవిష్యత్తులో కూడా ఈ కేంద్ర ప్రభుత్వం మీద అన్ని కార్మిక సంఘాలు కావచ్చు ఉద్యమాలు నిర్వహిస్తారని ఆశించిన పెద్దలకి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
పార్టీ అనుబంధ సంఘాలైన రైతు సంఘాలు, కార్మిక సంఘాలు ఆధ్వర్యంలో మన vikarabad పట్టణంలో నిరసన తెలియజేస్తున్నాం. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, నరేంద్ర మోడీ గత 2014 నుంచి అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కూడా రైతు వ్యతిరేక, అదేవిధంగా కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ఈరోజు బీద ప్రజల పొట్టగొడుతున్నాడు. కాబట్టి నరేంద్ర మోడీని తగిన బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా ఈరోజు చూస్తూ ఉంటే ఏ దేశానికైనా సంపద సృష్టించాలంటే రైతులు, అదేవిధంగా సంపద సృష్టించాలంటే కార్మికులు. కానీ రైతులను కార్మికులను నట్టేట ముంచి కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా ఈ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కార్పొరేట్ శక్తులకు 12 లక్షల కోట్ల రూపాయలు మాఫీలు చేసి అదేవిధంగా రైతులకు తీవ్ర, కార్మికులకు తీవ్ర అన్యాయం చేస్తుంది. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని కేంద్రంలో బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని వెంటనే గద్దె దించాల్సిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
దేశవ్యాప్తంగా ఒక బీజేపీ పార్టీ అనుబంధ సంఘాలు మినహా దేశంలో ఉన్న అనేక ప్రజాస్వామ్య సంఘాలు, కార్మిక సంఘాలు, రైతు కూలీ సంఘాలన్నీ కూడా ఈ రోజు దేశంలో మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వానికి హెచ్చరికగా ఈరోజు దేశవ్యాప్త ఆందోళనలో పిలుపునివ్వడం జరిగింది. ఈరోజు దేశంలో స్వదేశీ స్వదేశీ అని పొద్దున లేస్తే రాత్రి పడుకునే వరకు స్వదేశీ నామకరణం చేస్తూ చేసే పనులన్నీ విదేశీ సంస్థలకు, ఈరోజు పెట్టుబడిదారులకు దేశ సంపదనంతా దోచిపెడుతున్నటువంటి నరేంద్ర మోడీకి ఈ దేశంలో ఉన్నటువంటి పేదరికం నుండి, దాంతోపాటు పేదల పక్షాన, కార్మికుల పక్షాన, కష్టజీవుల పక్షాన ఈరోజు భారత రాజ్యాంగంలో అనేక రకాలైనటువంటి మార్పులు తీసుకొస్తూ పెట్టుబడిదారులకు అనుకూలంగా ఈరోజు చేస్తున్న నిర్ణయాలను వ్యతిరేకిస్తూ కనీసం మానవుడు బతకడానికి అవసరమైనటువంటి కూడు గూడు గుడ్డ నిత్యావసర సరుకుల యొక్క ధరలు తగ్గించాలని, పనికి తగ్గ వేతనం ఇవ్వాలని చెప్పేసి ఈరోజు దేశంలో మంచు గడ్డ కట్టేటటువంటి చలిలో పోరాడి సాధించుకున్నటువంటి రైతు వ్యతిరేక చట్టాలను ఏవైతే వెనక్కి తీసుకున్నావో ఆ సందర్భంగా ఇచ్చినటువంటి హామీలను వెంటనే అమలు చేసి రైతుల గిట్టుబాటు ధర కల్పించాలని, దాంతోపాటు ఈ దేశంలో ఉన్నటువంటి 40 కార్మికుల యొక్క చట్టాలను కాలరాస్తూ 4 లేబర్ కోడ్లను తీసుకురావడం జరిగింది. దీని ద్వారా ఈ రోజు కార్మిక వర్గం తమ హక్కుల కోసం, జీతాల కోసం, సమస్యల కోసం కొట్లాడాలంటే యూనియన్లను కూడా ఈ రోజు పెట్టుకోవడానికి నిరాకరించేటటువంటి విధానాలను వ్యతిరేకిస్తూ కార్మికుల కష్టానికి తగ్గ ప్రతిఫలం ఇవ్వాలని చెప్పేసి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ రంగాల్లో పనిచేస్తున్నటువంటి కార్మిక వర్గం శ్రమను దోచుకుంటున్నావు కాబట్టి వాళ్ళకు వేతనాలు పెంచి ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి సామాజిక భద్రత కల్పించాలని చెప్పేసి కోరుతూ ఈరోజు దేశవ్యాప్తంగా నీకు హెచ్చరిక చేస్తూ మాకు జీవించే హక్కు ఉంది, మాకు తినే హక్కు ఉంది, పని చేసే హక్కు ఉంది, మా హక్కులను కాలరాస్తే చూస్తూ ఊరుకోము, ఖచ్చితంగా నీకు తగిన గుణపాఠం చెప్తామని చెప్పేసి ఈరోజు దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న ఆందోళన నుండి మీకు ఒక సవాలు విసురుతున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాను మిత్రులు.
రద్దు చేయాలి నల్ల చట్టాలను వెంటనే.
ప్రజా సంఘాలు అట్లాగే తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ అనుబంధ సంఘమైన BRTU, CITU, AITUC, IFTU, New Democracy, వ్యవసాయ కార్మిక సంఘం, అట్లాగే రైతు సంఘాలు, ఇంకా చాలా సంఘాలు పాల్గొన్నాయి. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా లాల్ సలాం తెలియజేస్తా ఉన్నాం. తెలంగాణ ఉద్యమ అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే బీజేపీ ప్రభుత్వం మేక్ ఇన్ ఇండియా అని చెప్పి ఏదైతే చెప్తా ఉందో, మేక్ ఇన్ ఇండియా పిలుపు మాత్రం ఓన్లీ మేక్ ఇండియా అనే ఒక పిలుపుగానే మెదిగిపోతుంది తప్ప ఈరోజు ఉద్యోగ, కార్మిక, రైతు, వ్యవసాయ కార్మిక వ్యతిరేక విధానాలు ఈరోజు దేశంలో అవలంబిస్తూ ఉంది. రెండవసారి మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దేశంలో కార్మిక హక్కులు పూర్తిగా కాలరాయబడ్డాయి. దాదాపు 40 చట్టాలను 4 కోట్లుగా తీసుకురావడం జరిగింది. రైతులకు వ్యతిరేకంగా నల్ల చట్టాలు తీసుకొస్తే పెద్ద ఎత్తున ఢిల్లీలో రైతులు కొట్లాడి వాటిని తోకముడిచే విధంగా బీజేపీ ప్రభుత్వం తోకముడిచే విధంగా పోరాటాలు చేయడం జరిగింది. వెనక్కి తగ్గింది. కార్మిక హక్కులను కూడా ఈరోజు ప్రభుత్వం కాలరాస్తా ఉంటే కార్మికులు అన్ని కార్మిక సంఘాలు ఈరోజు దేశవ్యాప్తంగా ఒకటైనాయి. ఈరోజు 26,000 కనీస వేతనం ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టు చెప్తా ఉంది. ఈరోజు కనీస సగటు జీవితం మన ఒక నలుగురు కుటుంబ సభ్యులుంటే 26,000 అయితే కనీసం బతుకుతారని చెప్తా ఉంది. అది కూడా ఈరోజు బీజేపీ ప్రభుత్వానికి ఇవ్వడానికి మనసు ఒప్పుతలేదు. అట్లాగే వ్యవసాయ కూలీలు కూడా వ్యవసాయ కార్మిక చట్టాలు మనకు ఈరోజు ఉన్నాయి, వాటిని కూడా తుంగలో తొక్కుతా ఉంది. రైతు చట్టాలు, కార్మిక చట్టాలు, వ్యవసాయ కార్మిక చట్టాలు అన్నీ కూడా ఈరోజు ప్రభుత్వం తుంగలో తొక్కుతా ఉంది బీజేపీ ప్రభుత్వం. దానికి వ్యతిరేకంగా ఈరోజు దేశవ్యాప్తంగా కార్మిక, ఉద్యోగ, కర్షక సంఘాలన్నీ కూడా వ్యవసాయ కార్మిక సంఘాలు ఒకటే ఈరోజు దేశవ్యాప్త పిలుపునిచ్చినాయి. దేశవ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా నిరసన కార్యక్రమాలు ఈరోజు చేపడతా ఉన్నాం. దానికి ఇక్కడ మద్దతుగా వచ్చి ఇందులో పాల్గొన్నటువంటి అనేక సంఘాల నాయకులకి, పార్టీల నాయకులకి, వామపక్ష పార్టీల నాయకులకి అందరూ కూడా మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా రిలయన్స్, అంబానీ, టాటా, బిర్లా గ్రూపులు అన్నిటి కూడా, విప్రో గ్రూపులకు అన్నిటి కూడా దాదాపు 12 లక్షల కోట్ల రూపాయలని అప్పనంగా ఈరోజు మాఫీ చేసినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. రైతులకు చేయట్లేదు, కార్మికులకు చేయట్లేదు, ఉద్యోగులకు చేయట్లేదు. కనీస వేతనాలు అమలు చేయాలన్నా, ఈఎస్ఐ పిఎఫ్ అమలు చేయాలన్నా, ఉద్యోగ భద్రత కల్పించాలన్నా ఈరోజు కల్పిస్తలేదు. ఈరోజు అంగన్వాడీ టీచర్లు దాదాపు 35 సంవత్సరాలు చేసి వయసు పడిపడ్డాక వాళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్ లేదు, ఆశా కార్మికులకు లేదు.
దేశవ్యాప్తంగా బీజేపీ మినహా దేశవ్యాప్తంగా అన్ని పార్టీలు, కాంగ్రెస్ కూడా అన్ని పార్టీలు కలిసి రోజు బీజేపీకి వ్యతిరేకంగా నిరసనలు మన జిల్లా కేంద్రాల నిరసనలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతులు ఢిల్లీలో అనేక చలిలో ధర్నా చేస్తున్న సందర్భంగా 3 నల్ల చట్టాలను రద్దు చేయాలని చెప్పి ధర్నా చేస్తున్న సందర్భంగా కేంద్ర ప్రభుత్వం హామీ ఇచ్చింది కానీ ఇప్పటి వరకు అమలు చేయలేదు. కాబట్టి ఆ ధర్నాల డిమాండ్ 3 నల్ల చట్టాలు రద్దు చేయాలని చెప్పేసి రైతులకు గిట్టుబాటు ధర కావచ్చు, రైతులకు పెట్టుబడులకు సాయం కూడా కేంద్ర ప్రభుత్వం.
నిర్వహిస్తున్నటువంటి కేవలం బీజేపీ ఒకటి కాకుండా అన్ని పార్టీల సంఘాలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఇక్కడ హాజరైనటువంటి సందర్భం. ఈ కార్యక్రమం కేవలం నరేంద్ర మోదీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అందరు నినాదిస్తున్నారు. వ్యవసాయదారులు ఏవైతే ఉన్నారో ఈ భారతదేశం మొత్తం ఈ వ్యవసాయదారులు పండించిన పంట గిట్టుబాటు ధరలు ఇవ్వక రైతులందరూ కూడా కొట్టుమిట్టాడుతున్నటువంటి సందర్భాలు ఈ దేశంలో కనబడతా ఉన్నాయి. నరేంద్ర మోదీ గారు రాజ్యాంగాన్ని ఈరోజు రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ఏదైతే ఈ నల్ల చట్టాలు తీసుకొని వచ్చి వీళ్లను అణగార్చిన పద్ధతుల్లో పనిచేస్తున్నాడో ఇది సరైన పద్ధతి కాదంటని చెప్పి గతంలో పంజాబ్, హర్యానా రాష్ట్రాల్లో ఢిల్లీలో వచ్చినటువంటి ధర్నాలు పెట్టి బాష్పవాయువులు, రబ్బర్ బుల్లెట్లకు కూడా భయభ్రాంతులకు గురి చేసినా వాళ్ళు వెనక్కి తగ్గకుండా పెద్ద ఎత్తున పోరాటం చేసినా కూడా ఆ రోజు వచ్చి హామీలు ఇచ్చినటువంటి సందర్భం నెలకొంది. అయినప్పటికీ కూడా ఈ నల్ల చట్టాలను విరమింపజేస్తామంటని చెప్పి హామీ ఇచ్చి అట్టి చట్టాలను వెనక్కి తీసుకున్నటువంటి సందర్భం కనబడతా ఉంది. ఇది సరైన పద్ధతి కాదంటని చెప్పి రైతు సంఘంగా అన్ని ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇదే కనుక ముందల ఇదే.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.